అందరికీ నమస్కారం అండి. గుంటూరు వాసులకి శుభవార్త. మూడు వంతెనల బ్రిడ్జు లేదా డొంక రోడ్డు సంబంధించిన ఆర్యూబీ పనులు మొత్తానికి కంప్లీట్ అయ్యి ఈరోజు ప్రారంభానికి సిద్ధంగా ఉంది. గుంటూరు ఎంపీ వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈరోజు దీన్ని ప్రారంభిస్తున్నారు. ఇంకా పూర్తిగా మనకి కంప్లీట్ అవ్వలేదు. రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనకి లోపల లైటింగ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇవి కాక అడిషనల్గా మనకి ఆర్యూబీ బయట డివైడర్స్ నిర్మించాల్సి ఉంది. అయితే ఈ పనులు ఇంకా ప్రారంభం స్టేజ్లోనే ఉన్నాయి. త్వరలో ఇవి కూడా కంప్లీట్ చేస్తారు. మొత్తానికి 3 నెలలుగా గుంటూరు వాసులు ఇబ్బంది పడిన బ్రిడ్జ్ అయితే పూర్తయింది. దీని తర్వాత అసలు టార్గెట్ శంకర్ విలాస్ బ్రిడ్జ్. త్వరలో దానికి సంబంధించిన పనులు కూడా ప్రారంభిస్తారు. ఈ రెండు చేయడానికి మెయిన్ కారణం గుంటూరు యార్డ్ రీమోడలింగ్ కోసం అడిషనల్గా రైల్వే ట్రాక్ వేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఉన్న గుంటూరు జంక్షన్లో 7 ప్లాట్ఫామ్లో కేవలం 2 ప్లాట్ఫామ్లు మాత్రమే 24 కోచ్లకు సపోర్ట్ చేస్తాయి. సో ఇలా యార్డ్ రీమోడలింగ్ చేయడం వల్ల మనకి అడిషనల్ ట్రైన్స్ రావడం వల్ల రేపు మిగతా ప్లాట్ఫామ్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎక్స్టెన్షన్ చేస్తారు. ఈ ఆర్యూబీ పనులను త్వరగా కంప్లీట్ చేసినందుకు ఎంపీ గారికి, అలాగే రైల్వే వారికి మరియు గుంటూరు మున్సిపాలిటీ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు.